ఉమ్.
సత్తెనపల్లి మండలంలో మీకు బాగా నచ్చిన, మెచ్చిన కమిటీ ఏమన్నా ఉందా? బాగా వీళ్ళకైతే గ్రాండ్గా చేస్తారు, ఏ సంవత్సరం వీళ్ళు తగ్గలేదు, ప్రత్యేకంగా వెళ్ళి చూడాలనిపించేంతగా.
సత్యం మీరు మీరు నమ్మరు కానీ వినాయక చవితి స్టార్ట్ అయ్యి ఇంకా ఐదు రోజులు పది రోజులు ఉందనంగా ఆ కమిటీ వాళ్ళు ఎంత బిజీ అవుతారంటే సీఎం కూడా అంత బిజీ అవడు.
ఎందుకంటే
నీకు పక్క కమిటీకి వెళ్ళి చూసి అంటే చెప్తే వింటారు కానీ అది నీకు ఖాళీ ఉండదు. అంటే మెయిన్గా తిరిగే వాళ్ళకి ఓ అంటే పెద్ద పని చేస్తున్నారని కాదు, ఆటోమేటిక్గా నువ్వు అటు వెళ్ళంగానే అన్న ఇది కావాలంటాం కానీ నీ పనులు నీకు సరిపోతూనే ఉంటాయి. అట్లా దానివల్ల మాకు పెద్దగా తెలియదు. అంటే ఇప్పుడు కాలనీలు ఎవరినే మీరు నేను చెప్తున్నాను కాదు, మీరు స్టార్టింగ్లో అన్నారు చూసారా, గొడవలు లేకుండా అందరం కలుపుకుని వెళ్తారు. నేను ఇప్పటికీ నమ్ముతాను, మా దగ్గర ఆడోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా కానీ కమిటీ అంటే వాళ్ళ దగ్గర ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళన్నీ కరెక్ట్గా చేసుకుంటారనే చెప్తారు. మా ముందు చాలామంది చేసి వెళ్ళారు, పక్కన కూడా జరుగుతుంటాయి, చూసుకోండి వాళ్ళతో. నేను చెప్పానని కాదు, ఇప్పుడు కూడా నేను నమ్ముతాను. మా కమిటీ పిల్లలు కూడా చెప్పింది చేస్తుంటారు. మేమేంటంటే వే వేస్ట్ ఖర్చులకు వెళ్ళాం, ఆర్భాటాలు చాలా తక్కువ. ఈ మధ్య ఈ డీజేలు వచ్చిన తర్వాతే కొంచెం హంగామా చేస్తున్నాం కానీ పిల్లలు, అంతకుముందు అయితే చాలా అంటే నార్మల్గా వెళ్తూ ఉండేవాళ్ళం.